గులాబీల జెండా బట్టి మల్లేశో, గుండె కత్తుకొని రార మల్లేశ, ఓరుగల్లు మహాసభకు మల్లేశో, అరే ఊరు వాడ కదిలే పోదాం మల్లేశ. గులాబీల జెండా బట్టి మల్లేశో, గుండె కత్తుకో.
నిన్న మస్తు అయితే కట్టించింది కొంచెం. మా ఇద్దరు కింది కట్టిస్తే అయిపోయింది.
మళ్ళా ఏమొచ్చినా డిస్టర్బ్ కావద్దు.
ఇందాకుండే ఆవు.
ఏమొచ్చినా చేస్తే మనం మనం జై కేసీఆర్,
జై కేసీఆర్,
జై Telangana,
కేసీఆర్,
జై Telangana.
జై Telangana.
జై Telangana.
ఒక్కటే దెబ్బ బలగొట్టి.
రండి అందరు
అమ్మ నాయన, నాకు అదే చూస్తున్నా, నాకు చేయకపోతే నాకు
దూరం దూరం ఉంటే కాదు, దగ్గర రావాలి.
సార్, రండి సార్.
కొట్టడం కష్టం. జై కేసీఆర్, జై Telangana.
జై కేసీఆర్, జై Telangana.
జై Telangana.
గోపాలరెడ్డి అందా పెద్ద మనిషి
రాజు
రాజన్న రా రా రా
రాజు రాజు కొట్లే.
మళ్ళీ సార్.
రాలే సార్,
జై Telangana.
జై
అది గట్టిగా పదండి. అది కూడా పోయింది. అది పూరే ఇప్పుడు అలాగే ఇక.
ఎక్కడండి బలమైంది
అందరు రండి, ఇక్కడ రండి, దూరం ఉంటే
రండి దగ్గర రండి. వాళ్ళు పెడతారు గట్లా. కండువా కండువా
బండి పెట్టి.
రాజన్ననే వేసుకుంటు, మనం ఇంకా వేసుకోవాలి. కండువా సూపర్ వేసుకుంటు.
జై Telangana, జై కేసీఆర్, జై కేటీఆర్.
జై Telangana, జై కేసీఆర్, జై
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మల్లారెడ్డి నాయకత్వం, జై మల్లన్న,
జై
మల్లన్న.
జై కేసీఆర్, జై కేటీఆర్,
జై కేసీఆర్, జై కేటీఆర్, జై మల్లన్న.
జై మల్లన్న.
Telangana, జై Telangana. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, మల్లారెడ్డి గారి నాయకత్వం, మల్లారెడ్డి గారి నాయకత్వం.
బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా గౌరవ కేసీఆర్ గారి నాయకత్వంలో పద్నాలుగు సంవత్సరాలు ఉద్యమం చేసి రాష్ట్రాన్ని సాధించి పది సంవత్సరాలు మంచి ప్రజాపాలన, చేసి ప్రజలకు అందరికీ మంచి కార్యక్రమాలు నిర్వహించిన కే గౌరవ కేసీఆర్ గారికి ఈ వస ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చిన కాలనీ పెద్దలకు, మా బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఈ సందర్భంగా కేసీఆర్ గారు అసలు పార్టీ రెండు వేల ఒకటిలో ప్రారంభమై ఒకరిద్దరితో మొదలై పెద్ద ఉద్యమం స్టార్ట్ అయ్యి రాష్ట్రాన్ని సాధించిన సందర్భంగా అన్ని పథకాలు ప్రజలకు కూడా సస్యశ్యామలంగా పది సంవత్సరాలు పాలించిన సందర్భంగా, మరియు ఈ మధ్యన గత పద్నాలుగు నెలల నుంచి ప్రభుత్వం మారిన తర్వాత కూడా ఒక్క పథకాలు కూడా మనకు ప్రజలకు అందట్లేదు. ఇప్పటికి కూడా అసలు సరే చూద్దామని ఒక సంవత్సరం తర్వాత కూడా చూస్తే ఇంతవరకు కాంగ్రెస్ ప్రభుత్వం అసలు ఎలాంటి పథకాలు కూడా ఇవ్వట్లేదు. మళ్ళీ కేసీఆర్ రావాలని ఘంటాపథంగా మొత్తం రాష్ట్ర ప్రధానంగా రాష్ట్రం మొత్తం ఎదురు చూస్తున్నారు. మళ్ళీ రాబోయే కాలంలో కూడా గౌరవ మాజీ ముఖ్యమంత్రి మళ్ళీ కేసీఆర్ మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని, ముందు ముందు ఇంకా ప్రజలకు మంచి సేవలు చేయాలని ఈ సందర్భంగా అందరూ ప్రజలు కోరుకుంటున్నారు. మేము కూడా ఇప్పుడు మా తరఫున అందరూ కూడా మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం రావాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
వజ్రోత్సవ శుభాకాంక్షలు. నమ్మిన సిద్ధాంతాలకు అనుకూలంగా ఉంటూ అందరు కూడా కార్యకర్తలు ఎవరు ఎక్కడ పోయినా కానీ సిస్టమేటిక్గా కంటిన్యూ అవుతున్నాము. మా కౌన్సిలర్ గారు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటారు. ప్రజల మనుషుల ఏదైతే పార్టీ సిద్ధాంతాలు ఏమున్నాయో అవన్నీ కూడా, పథకాలు ఏమున్నా కానీ మా అందరికి కూడా అందుబాటులో ఉండే విధంగా పనిచేస్తున్నారు కౌన్సిలర్ గారు. ముందు ముందు కూడా వచ్చేటువంటి ఎలక్షన్స్ ఏమున్నా కానీ ఆయనకు పూర్తి స్థాయి మద్దతు కూడా మేము అందుబాటులో ఉంటాం.